సోవ సోలాల వంటల సంబురంకి 100.2 FM మమ్మల్ని పిలిచిండ్రు మీరు. ఇవాళ ఏం ప్రత్యేక వంటకం చేయబోతున్నారు?
Solala chicken fry.
సోలాల చికెన్ వేపుడు చేయబోతున్నారు. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేసేయండి.
కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, పెరుగు, కొబ్బరి పౌడర్, మెంతికూర, పుదీనాకు, కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు, నూనె, సోలాలు, చికెన్, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లిపాయ దించాలి. ఒక మూకుడు తీసుకొని ఒక ప్యాన్, మనకు కావలసిన నూనె ఈ మూకుడులో వేయాలి. మనము ఈ ఆయిల్ కాగిందో లేదో తెలుసుకోవాలంటే ఇట్లా చేతితో అంటే మనకు చేతికు వేడి తగిలింది అనుకో, ఆయిల్ వేడైపోయినట్టే. అప్పుడు ఏం చేయాలంటే ఇది మనం సోలాలు తీసుకున్నాం కదా, సోలాలని వేడైన తర్వాత ఈ సోలాలని ఇందులో వేయాలి నూనెలో. తర్వాత ఈ సోలాల్ని కొంచెం మెల్లగా వేయాలి, ఒకటేసారి వేయకూడదు. ఇలా సోలాలు అనేవి ఇట్లా మెత్తగా ఈ నూనెలో, ఈ నూనె మొత్తం పీల్చుకునేటట్టు సోలాలని ఈ నూనెలో వేయించాలి. ఒక నిమిషం లేదా 2 నిమిషాలలో ఈ సోలాలు మొత్తం నూనెలో ఉడికిపోతాయి. మనము ఈ ఒక నిమిషం తర్వాత ఇలా సోలాలు అనేటివి ఇందులో మెత్తబడిపోతాయి. ఈ విధంగా అయిన తర్వాత ఈ స్టవ్ని బంద్ చేసి నెమ్మదిగా ఈ సోలాలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక మన తెలంగాణ శాఖ గురించి చెప్పవలసిన అవసరం లేదు, అందులో సోలాల గురించి మరీను. ఆఫ్ చేయండి. ఒక గంజు తీసుకొని, అది కూడా ఇది తెలంగాణ గంజు, ఆ గంజులో నూనె వేయాలి. నూనె ఎంత పోయాలంటే మన అభిరుచికి తగ్గట్టు.
చికెన్ని చూశారు కదా, చికెన్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పెరుగు కలిపి ఒక గంట సేపు నానబెట్టిన ఈ చికెన్ను నూనె కాగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముద్ద వేయాలి. ఈ ఉల్లిపాయ ముద్దలో మన ఇష్టంకు తగ్గట్టు ఏమైనా అంటే సుగంధ ద్రవ్యాలు, ఇప్పుడు లవంగాలు కానీ, ఇలాచి, తర్వాత మీకు ఇష్టమైన దాల్చిన చెక్క ఏమన్నా కలుపుకొని వీటిని దంచుకోవచ్చు. ఇది కొంచెం గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించాలి ఈ ఉల్లిపాయ ముద్దను. తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి, కొంచెం పుదీనా. ఈ పుదీనాతోటి కూర యొక్క రుచి అనేది కొంచెం వేరేగా వస్తుంది. తర్వాత ఎప్పటికైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము కొత్తిమీరను చివరకు కాకుండా కొంచెం ముందుగా కూడా వేసుకుంటే ఈ కొత్తిమీరకు ఉన్న ఏదైతే రుచి ఉంటుందో అది ఈ చికెన్కు పట్టేస్తుంది. కొంచెం మెంతి కూర, ఎందుకంటే ఇప్పుడు ఈ చలికాలంలో వచ్చే ఆకుకూరలు మనము ఈ కాలంలోనే మనకు ఆకుకూరలు చాలా దొరుకుతాయి కాబట్టి ప్రతి కూరలో వేసుకున్న దాని యొక్క రుచి అనేది కమ్మగా ఉంటుంది. వీటి కొరకు, ఈ చికెన్ ఫ్రై కొరకు నేను ప్రత్యేకంగా చిన్న టమాటాలను సేకరించాను.
చూసారు ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది. తర్వాత మనము నానబెట్టి ఉంచుకున్న చికెన్ను దీంట్లో వేసేయాలి. ఈ వేపుడులో మొత్తం ఈ చిక్కగా ఉన్న ఈ చికెన్ను ఈ ముద్దను మొత్తం వేసేయాలి. చికెన్ వేసిన తర్వాత మనం ఇంతకుముందు వేసుకున్న ఈ నూనెలో వేయించిన సోలాలను ఈ చికెన్లో వేసేయాలి. మనం ఇష్టం అంటే మనకి ఏ విధంగానే వేసుకోవచ్చు. ఉడకబెట్టిన సోలాలైనా వేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టం వచ్చినట్టు ఇలా వేయించిన అయితే చాలా బాగుంటాయి కాబట్టి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇక మన తెలంగాణ అంటే మొత్తానికి మాంసాహార ప్రియులు. చివరగా మనము ఈ నానబెట్టుకున్న చికెన్లో ఉప్పు కారం వేసాం కదా, కొంచెం బయట వాటికి పట్టుకునేటట్టు లైట్గా అంటే కొంచెం కారం వేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు వేసుకోవాలి కొంచెం. మన తినే ఇష్టం బట్టి ఉప్పును వేసుకుంటే సరిపోతుంది. ఇలా మందపాటి వెడల్పైన గంజు తీసుకొని ఈ కూర వేస్తే ఈ మంట అనేది సమానంగా ఈ గంజుకు వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఇప్పుడే కనబడుతుంది నోరు. తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచాలి. ఇంతకుముందు ఇందులో సోలాలు వేయించుకున్నాం కదా, దీంట్లోనే మనము సన్నగా తరిగిన అంటే సన్నంగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని గోలించుకోవాలి. ఇదే ఉల్లిపాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండయి, మనకైతే చాలా ఇష్టం. ఉల్లిపాయలేంది చికెన్ కుదరదు, మటన్, అన్ని కూరలకు కావాల్సిందే ఉల్లిపాయ.
ఈ ఉల్లిపాయ ముక్కలు అంటే గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేంత వరకు ఈ చికెన్ ఒకసారి చూడాలి. ఇలా గోధుమ రంగు వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. తర్వాత స్టవ్ను బంద్ చేసి ఇక మనం ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చూస్తే ఎవరికి నోరు ఊరదు. ఇది మన తెలంగాణ వాళ్ళకైతే చెప్పని అవసరం లేదు. మాంసాహారం అంటే మన తెలంగాణనే. మళ్ళీ ఏం చేద్దామంటే ఈ చికెన్ ఎంతవరకు వచ్చింది అనేది ఒకసారి చూసుకోవాలి. అయిపోతుంది. మరో ఒక నిమిషం తర్వాత సోలాల చికెన్ ఫ్రై అయిపోతుంది. అలా ఏదైతే ఉందో ఈ మొత్తం మసాలా అనేది ముక్కలకు పట్టుపోతుంది కదా, అంటే పట్టుకున్నప్పుడు మనకు అర్థమైపోతుంది కూర అయిందా కాలేదన్న విషయము. అయిపోయిన తర్వాత ఈ స్టవ్ను బంద్ చేసి ఇక చివరకు ఈ కొత్తిమీరను వేసుకోవాలి. ఇక ప్రకృతి అంటే పచ్చదనం, పచ్చదనం అంటేనే సోలాలు. సోలాలని సోలా కాకుండా తర్వాత వరుస అని అంటారు మన పెద్దవాళ్ళు. సోలా అంటే దాని అర్థం వరుస. అలా వరుస క్రమం పేర్చినయే ఈ కందుల చెట్లు, వాటిలో నుంచి వచ్చినవి ఈ సోలాలు. మనకి ఈ కాలంలో సోలాలు చాలా దొరుకుతాయి కాబట్టి మనము అందంగా సోలాల చికెన్ ఫ్రైని చేసుకోవచ్చు. గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ. కొంచెం వెరైటీగా అంటే ఈ సోలాలు అనేటివి ఈ చికెన్లో అంటే ముఖ్యంగా మాంసాహారంలో వేసుకోవడం వల్ల కొంచెం దీని యొక్క రుచి అనేది వేరే విధంగా వస్తుంది. ఇక మనం చికెన్తో పాటు మటన్, గొర్రె మాంసం, కుందేలు మాంసం, ఇంకా ఏ ఏ వెరైటీ అంటే ఏ రకమైన ఈ మాంస పదార్థాలైనా సోలాలు వేసుకుని వండుకుంటే దాని యొక్క మనం ఏదైతే ఈ తింటామో దాని యొక్క రుచి మాత్రము చెప్పలేము. ఇలా అందరికీ వడ్డించుకోవచ్చు. ఈ తెలంగాణ శాకంని మనం అందరము ఆరగించవచ్చు. కుమ్మేద్దాం రండి. సోలాల చికెన్ ఫ్రై తినాలి కడుపు నిండా, ఎప్పుడూ వినాలి రేడియో FM మనసు నిండా.